బయోమెడికల్ wastage ఏ విధంగా దుష్ప్రభావాలు చూపుతాయి అనేది మనందరికీ తెలుసు. చాలామందికి దీని గురించి ఐడియా లేదు. బయోమెడికల్ wastage అంటే ఆపరేషన్ చేసిన తర్వాత, లేకపోతే ఒక చిన్న చిన్న ఏళ్ళు కావచ్చు, లేకపోతే డెలివరీ అయినప్పుడు wastage కావచ్చు, సిజరీన్ ఆపరేషన్ చేసినప్పుడు, లేదా వివిధ రకాల ఆపరేషన్ చేసినప్పుడు ఆ బయోమెడికల్ wastage ఉంటుంది. దానికి సంబంధించిన కాటన్ కావచ్చు, లేకపోతే బ్లడ్ కావచ్చు, వివిధ రకాలు. అవన్నీ ఏంటి, దానికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, తీసుకోకపోతే ఎలాంటి జబ్బులు వస్తాయి, ఎవరు మెయింటైన్ చేస్తున్నారు, అనంతపురం సర్వజన ఆసుపత్రులు ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఆ డంప్ ఎక్కడుంది, ఎక్కడ బర్నింగ్ చేస్తున్నారు, ఈ వివరాలన్నీ కూడా సూపరింటెండెంట్ గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. బయోమెడికల్ wastage ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు మన హాస్పిటల్లో?
మన హాస్పిటల్లో వచ్చేసి బయోమెడికల్ వేస్ట్ని 3 కోడెడ్ బిన్స్ అనేటువంటి ఈచ్ వార్డుకి, ఓపీలకి ఇవ్వటం అనేటువంటి జరిగింది. వీటిని సిస్టర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. వీటిపైన ఇన్ఫెక్షన్స్ కంట్రోల్ నర్సెస్ అని ఒక నలుగురు, ఆ పైన ఆర్ఎంఓలు అంతా కూడా సూపర్విజన్లో ప్లాస్టిక్ మెటీరియల్ ఎక్కడ వేయాలి, బయలాజికల్ మెటీరియల్ ఎక్కడ వేయాలి అనేటువంటి డిమార్కేషన్తో వాటిని అక్కడ వేయటం జరుగుతుంది. వీటన్నింటిని కూడా కలెక్ట్ చేసి ఆ హాస్పిటల్లో ఉండేటువంటి ఒక I think west పార్ట్లో దాన్ని ప్రిజర్వ్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి శ్రీవేణి టెక్నాలజీస్ అనేటువంటి వాళ్ళతో గత కొన్ని సంవత్సరాలుగా ఒప్పందం జరిగింది. వాళ్ళు డైలీ దాన్ని సపరేట్ బ్యాగ్స్లో కలెక్ట్ చేసి అవుట్ సైడ్ the Anantapur campus దాన్ని డిసింటిగ్రేట్ చేస్తున్నారనేటువంటిది మాకున్నటువంటి ఇన్ఫర్మేషను. దీని గురించి బేసిక్గా ఒక infection control nurses, staff nurses, RMO గారు ఇచ్చేటువంటి ఒపీనియన్ మీదటువంటి మనకు ఫర్దర్ యాక్షన్స్ ఏమైనా తీసుకోవాలంటే తీసుకునే అవకాశం ఉంటుంది.
డైలీ తీసుకుపోవట్లేదు, ఎప్పుడో వారమో 10 రోజులు ఈ విధంగా తీసుకుపోతున్నారు. అక్కడ పడేసిన కుక్కలన్నీ కూడా హాస్పిటల్స్లో వచ్చి పీకేసే ఆ అవయవాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎక్కడ పడితే అక్కడ బజార్లో వచ్చి ఇన్ఫెక్షన్స్ వచ్చే ప్రమాదం ఉందని అక్కడక్కడ కొంతమంది కంప్లైంట్ చేశారు మాకు. అందుకనే వచ్చాము. డైలీ తీసుకుపోలేదనేది ఒకటి. ఇక్కడ సరైన అంటే ఒక్కొక్క ప్లాస్టిక్ ఒకటి, ఒక్కొక్క పార్ట్స్ దగ్గర దగ్గర 3 బాక్సులు పెట్టాలి, అవి కూడా మన దగ్గర లేవు అనేది ఒకటి. అవి ఉన్నాయా లేవా అనేది ఒకసారి పరిశీలిద్దాం అనేది నా.
మెజారిటీ ఆఫ్ the ప్లేసెస్లో 3 బేసిన్స్ అనేటువంటిది ఉండటం అనేటువంటిది జరుగుతుంది. ఎక్కడైనా లేకపోతే శానిటేషన్ ఏజెన్సీస్కి చెప్పి అరేంజ్ చేస్తాం.
ఇప్పుడు ప్రజెంట్ హాస్పిటల్స్లో చూడొచ్చా సార్, ఉన్నాయంటారా అవి 3 బేసిన్స్? ఒకసారి దాని గురించి అంటే నర్సింగ్స్ ఎవరున్నారు, దాని పర్యవేక్షణ ఎవరు చేస్తున్నారు అనే విషయాలు ఏమన్నా?
Infection control nurses nursing superintendent ఆధ్వర్యంలో పర్యవేక్షణ చేస్తాం.
అనంతపురం సర్వజన హాస్పిటల్ డంప్ యార్డ్లో ఉన్నాం. డంప్ యార్డ్ అంటే ఏదో చెత్త వేసేదో ఇంకోటి అనుకోవచ్చు మనము, కానీ బయోమెడికల్ wastage ఎక్కడేస్తున్నారా అని ఒకసారి పరిశీలిస్తే ఇక్కడ చూస్తున్నాం మనం, ఒకసారి చూపించు. ఇవన్నీ కూడా బయోమెడికల్ వేస్టేజ్. దీంట్లోనే ఇంజక్షన్లు, దీంట్లోనే సెలైన్లు, దీంట్లోనే మానవ అవయవాలు, దీంట్లోనే భోజనాలు, దీంట్లోనే చెత్త, మొత్తం దీంట్లోనే వేస్తున్నారు. నేను ఇప్పుడు వచ్చినానని చెప్పి హడావుడిగా ఇక్కడ ఒక ట్రాక్టర్కి ఎత్తున్నారు. మనం చూస్తున్నాం ఇక్కడ ట్రాక్టర్లో. ఈ ట్రాక్టర్లోనే ఎక్కడికి వేస్తారు ఇదంటే డంప్ యార్డ్కి తీసుకుపోతాం అంటున్నారు. ఎక్కడ డంప్ యార్డ్ అంటే గుత్తి రోడ్లో ఉన్న డంప్ యార్డ్. ఇప్పుడు నేను ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను. నేను చేత్తో పట్టుకుంటే బాగుండదేమో. ఇది ఇంజక్షను, ఇది సిరంజ్, ఇవి దాన్ని ఏమంటారు ఐవీ సెట్ అనుకుంటా, ఐవీ సెట్. అక్కడ చూస్తున్నాం టాబ్లెట్స్, ఇంకా అవయవాలు, దీంట్లో కాటను, బ్లడ్, ఇంక ఏమి కావాలంటే అవన్నీ ఉన్నాయి ఇక్కడ. అక్కడ చూస్తున్నాం, అక్కడ యాక్సిడెంట్ అయిన వాళ్ళ బట్టలు కూడా చూస్తున్నాం. అక్కడ బయోమెడికల్ wastage కూడా చూస్తున్నాం. దాంతోపాటు సెలైన్ బాటిళ్ళు, దాంట్లోనే భోజనాలు, దాంట్లోనే సాంబారు, దాంట్లోనే అన్నము, ఎవ్రీథింగ్ is here. ఇదంతా డంప్ యార్డుకు పోతుంది. ఈ డంప్ యార్డు ప్రమాదవశాత్తు అక్కడ కాలినప్పుడు ఈ అవయవాల వాసన పీల్చి అక్కడ ఉన్న ఎంతమంది చనిపోతున్నారు అనేది ఆరా తీస్తే కనుక తెలుస్తోంది. మొత్తం ఇక్కడ బయో wastage లేదు, శానిటరీ ఏమీ లేదు. చూడు, ఇంత అధ్వాన్నంగా ఒక ప్రభుత్వ హాస్పిటల్లో ఈ విధంగా చేస్తే దీన్ని ఏమనాలో మీరే ఒకసారి ప్రజలారా మీరు ఆలోచించండి. ఇది ఇక్కడ జరుగుతున్న పరిస్థితి. ఇక్కడ చూస్తున్నాం వీళ్ళు పాపం ఈ ఎక్కడైతే ఈ బయోమెడికల్ వేస్టేజు, చెత్త చెదారం అంతా కూడా వీళ్ళు గ్లౌజులు వేసుకున్నారు. కనీసం వీళ్ళకు ఒక మాస్క్ కూడా, ఎంత కంపు వాసన వస్తుందంటే నిజంగా భరించరానంత వాసనలో వీళ్ళు పనిచేస్తున్నారు పాపం. వీళ్ళకి ఏదైనా రోగం వస్తే ఎవరిది బాధ్యత? ఈ బయో wastage అంతా కూడా వీళ్ళే ఎత్తేస్తున్నారు చేతులతో, ముక్కులు కనీసం ఏది కూడా కట్టుకోలేదు. వీళ్ళు మనుషులే కదా, మరి ఎందుకు ఇలా జరుగుతుంది? దీనిపైన ఎందుకు పర్యవేక్షణ లోపిస్తుంది? ఎవరిది బాధ్యత? బయోమెడికల్ wastage అంతా కూడా మనం వస్తున్నామని దానిపైన కప్పిపెట్టి ఇవన్నీ పక్కకేసి మనం కనుక్కోలేమని చెప్పి దానిపైన వేసి దీన్ని కాల్చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ తీసుకొచ్చారు. ఇది పరిస్థితి. అక్కడ లోపలన్నీ ఈగలు ముసురుతున్నాయి, మనం చూస్తున్నాం. దీని లోపల మానవ అవయవాలు దీని లోపల దాచిపెట్టారు. కానీ ఇదంతా తీస్తే ప్రమాదకరం అని చెప్పి మనం తీయలే. ఇక్కడ అన్ని కాల్చేసిన కుప్పలు కూడా చూస్తున్నాం మనం. బయో wastage అంతా ఎక్కడికి తీసుకోలేదు, ఇక్కడ అన్ని కాల్చడము, ఇక్కడే పెట్టేసేయడము. అంటే శవాల దిబ్బలను ఎలా కాలుస్తామో అలాగా ఈ బయోమెడికల్ వేస్టేజ్ని అంతా కూడా ఇక్కడే కాల్చేసి ఇక్కడే ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ ఏజెన్సీ వారిపైన మరి ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూద్దాం. ఈ డంపు యార్డ్లో, ప్రభుత్వ సర్వజన హాస్పిటల్లో ఉన్న డంపు యార్డులో ఆర్ఎంఓ గారు కావచ్చు, సూపరింటెండెంట్ గారు కావచ్చు, లేకపోతే ఎవరు ఏ అధికారైనా సరే, కలెక్టర్ గారితో సహా 10 నిమిషాలు ఇక్కడ కనుక ఉంటే నెక్స్ట్ 10 నిమిషాల తర్వాత ఖచ్చితంగా ఇదే హాస్పిటల్లో అడ్మిట్ కాక తప్పరు అని చెప్పాలి. ఇంకా దీని గురించి ఎంత చెప్పాలన్నా కూడా ఉంది. నిజంగా ఇది చూస్తుంటే మనం ఇలాంటి వాతావరణంలో బతుకుతున్నాం. ఈ పక్కనే గల్లీ ఉంది, ఈ పక్కనే అపార్ట్మెంట్ ఉంది, అక్కడ చూస్తున్నాం కౌముది ఆర్కేడ్స్ అని ఇక్కడే ఒకటి చూస్తున్నాం, సిఎంఆర్ కౌముది ఆర్కేడ్స్ అని ఇక్కడ 2 అపార్ట్మెంట్లు ఉన్నాయి. అపార్ట్మెంట్ పక్కనే ఉన్నాయి. కుక్కలన్నీ ఇక్కడ తీసుకుపోయి ఏవైతే పార్ట్స్ ఉన్నాయో ఇది ఇక్కడ చూస్తున్నాం, ఎముకలు చూస్తున్నాం ఇక్కడ, ఇదే డంప్ యార్డ్లు ఇక్కడ చూపించే ఎముక. ఇంకా దాన్ని అంతా తుప్పులు ఎప్పుడు నుంచి క్లీన్ చేశారో తెలియదు కానీ వాసనకు నాకు ఒక 5 నిమిషాలకే కళ్ళు తిరిగి ఆ చూడ బ్లడ్ చూస్తున్నాం, రక్తము. ఇంకా నేనైతే ఇంక చెప్పక్కర్లేదు. మరి దీనిపైన కలెక్టర్ గారు కావచ్చు, హెల్త్ మినిస్టర్ కావచ్చు, ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. మరి జనరల్ వేస్టేజ్ అయినప్పుడు ఆ ట్రాక్టర్లో జనరల్ వేస్టేజ్తో పాటు మెడికల్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, ఆపరేషన్ చేసిన అవయవాలు ఉన్నాయి. ఒకే ట్రాక్టర్లో భోజనము, బట్టలు, మెడికల్ వివిధ రకాలు అన్నీ బాగా, ఒకటి కాదు ఆ రకంగా ఉన్నాయి.
ఓన్లీ జనరల్ వేస్ట్ మాత్రమే తీసుకెళ్తాం సార్ డంప్ యార్డ్కి.
మరి జనరల్ వేస్ట్ పాటు మెడికల్ వేస్ట్ కూడా అక్కడ ఉంది, బయోమెడికల్ wastage కూడా అక్కడ ఉంది.
సార్ మేము ఇక్కడ రిమూవ్ దాన్ని డివైడ్ చేస్తాం సార్. డివైడ్ చేసిన తర్వాత కవర్లో పెడతాము. కవర్లో పెట్టిన తర్వాత బయో వేస్ట్ బండి వచ్చిన తర్వాత వ్యాన్ తీసుకెళ్తారు సార్ వాళ్ళు.
మరి ఎక్కడ ఆడ కవరు లేదు, డివైడ్ చేసిన లేదు.
వస్తే చేస్తాం సార్, ఇప్పుడు వస్తారు
ఇప్పుడు సరే, ఇంతకుముందు మీరు డివైడ్ చేసిన జనరల్ వేస్టేజ్ అంతా ఎక్కడ దొలుతున్నారు మరి?
వాళ్ళు. బయో వేస్ట్ వ్యాన్ వచ్చి తీసుకెళ్తారు సార్.
బయో wastage కాదు అడిగేది, మీ జనరల్ ఎక్కడ దొలుతున్నారు?
డంప్ యార్డ్ తీసుకెళ్తాం సార్ జనరల్ వేస్ట్.
సరే, డంప్ యార్డ్ దగ్గర అవయవాలు కూడా ఉన్నాయి, నేను చూపిస్తా.
సార్ మా హాస్పిటల్ ఒకటే కాదు కదా సార్, అదర్ హాస్పిటల్ కూడా వస్తుంటాయి కదా.
మీ జనరల్ దాంట్లో ఇప్పుడు మీ హాస్పిటల్, ఇప్పుడు మీ హాస్పిటల్ ట్రాక్టర్ ఇప్పుడు ఎక్కి చూద్దాము.
మా హాస్పిటల్ ఖచ్చితంగానే మేము చేస్తాం.
మీ హాస్పిటల్ ట్రాక్టర్లోని ఇప్పుడు లైవ్లో ఎప్పుడు చేసి ఆల్రెడీ ట్రాక్టర్ వాళ్ళని అడిగితే ఎక్కడ తీసుకుపోతున్నారు ఏంటంటే డంప్ యార్డ్కి వేస్తాం సార్ ఇదంతా అన్నారు.
డివైడ్ చేసుకోవాలి సార్, దాన్ని చేస్తాం దాన్ని.
పోనీ డంప్ యార్డ్లో మీ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి తోలినేది వెళ్ళి పరిశీలిద్దామా ఒకసారి? చెప్పు, మీరు తోలేది పరిశీలిద్దామా?
సార్ మరి సార్ ఎట్లా చెప్తాం సార్, ఇప్పుడు మా మాత్రమే మేము.
సరే, నిన్న మొన్న తోలింటారు కదా మీవి, అది ఆ కుప్పలు చూపించు మధ్య అసలు ఇది మాదే అని చూపించు.
అవును సార్, అక్కడ ఎట్లా చెప్పగలం సార్, డంప్ యార్డ్లో పోయి ఎన్నో మంది వస్తుంటాయి కదా.
డంప్ యార్డ్లో అంటే మీ దానికి సపరేట్ వెహికల్ సపరేట్ ఉంటుంది కదా.
అట్లేం లేదు, సపరేట్ వెహికల్ ఒకటే సార్. మొత్తం డంప్ యార్డ్లో అన్ని ట్రాక్టర్స్ మున్సిపాలిటీ మొత్తం అంతా అక్కడికి వెళ్తుంది కదా సార్.
సరే, మరి దాంట్లో మెడికల్ wastage కలవకూడదు కదా.
సో ఉండదు సార్, మోస్ట్లీ అయితే 100% జరుగుతుంది సార్.
మరి నేను చూపిస్తే
సార్ మీరు అలా అంటే మేము ఏం చెప్పలేం కదా సార్.
ఏం చేస్తారు దానికి అని అడుగుతున్నాను.
సార్ మా హాస్పిటల్ నుంచి అయితే పోదు సార్, అలా అయితే లేదు మా హాస్పిటల్ నుంచి.
ఇప్పుడు మీ హాస్పిటల్ నుంచే తమరు వస్తే గిన ఒకసారి ఇలా ట్రాక్టర్లో బయోమెడికల్ వేస్టేజు, జనరల్ చెత్త చెదారము, భోజనము అన్నీ చూపిస్తా, ఎవ్రీథింగ్ దాంట్లో. ఇంకా నీకేం కావాలో ఒక 10 నిమిషాలు కనుక అక్కడ నిలబడుకుంటే కూడా మాస్క్ లేకుండా నేను ఛాలెంజ్ చేస్తున్నా ఎవరినైనా, ఒక 10 నిమిషాలు అక్కడ నిలబడమని చెప్పండి సార్.
15 నిమిషాలు ఎక్కువ వద్దు. నెక్స్ట్ హాస్పిటల్లో చేరకపోతే కన్నా నేను ఛాలెంజ్ చేస్తాను.
సార్ అట్లా ఏం లేదు సార్, మీకు మేము 8 ఏళ్ళ నుంచి పని చేస్తున్నాం సార్, అట్లా ఏం లేదు.
అది 8 ఏళ్ళ నుంచి ఉందో 10 ఏళ్ళ నుంచో నాకు కూడా కంప్లైంట్, కుక్కలు పీకి అవయవాలు కుక్కలు, ఇప్పుడు ఆ బీగాలు కూడా ఎవరు తెరిచే సాహసం చేయలే.
అన్ని విధాలుగా సార్.
అసలు దాంట్లో ఉంటే కదా బయో wastage, దాంట్లో ఎక్కడుందో చూపించండి.
సార్ దాంట్లో మేము యాక్చువల్గా అయితే ఒక వన్ డే అయితే దాంట్లో పెడతాం సార్, లేకపోతే పెట్టాము.
సరే, ఇంతకుముందు పెట్టిన ఆనవాళ్ళైనా దాంట్లో ఉండాలి కదా.
కానీ వ్యాన్ వస్తుంది సార్, తీసుకెళ్ళింటారు సార్ వాళ్ళు, తీసుకెళ్ళింటారు.
నిన్న మొన్న వేసిండేటివి తీసుకెళ్ళింటే అవి ఉంటాయి, నిన్న తీసుకుపోయినారా లేదనేది అక్కడ చూస్తే తెలిసిపోతుంది. ఆ బీగాలు తీయమని చెప్పండి. అసలు దాంట్లో బయో వేస్టేజే వేయలేదు అంటున్నా నేను.
మన దగ్గర ఉండదు సార్.
అంతా ఇక్కడే వేస్తున్నారు, అంతా ఇక్కడే వేస్తున్నారు, అంతా డంప్ యార్డ్లోనే వేస్తున్నారు. ఆ రూములు సరే, ఆ రూముల్లో సార్ తీపిచ్చి పరిశీలన చేద్దాం పా, లేకపోతే ఆ కిటికీలే తొంగి చూద్దాం పదా, దాని గురించి తెలుస్తుంది కదా. ఏమంటారు?
సార్ కీస్ అయితే మన దగ్గర అయితే లేవు సార్, మన వాళ్ళ దగ్గరే ఉంటాయి సార్, పిలిపిస్తాం రండి సార్.
పిలిపించండి, బయోమెడికల్ wastage వేయడానికి 1, 2, 3, 4 రూములు ఉన్నాయి. 4 రూముల్లో ఇక్కడ వచ్చి డంప్ యార్డ్లో చెత్త చెదారం అంటే జనరల్ చెత్త చెదారం వేయాలి. కానీ ఈ 3 రూముల్లో ఒక దాంట్లో ప్లాస్టిక్, ఒక దాంట్లో మానవ అవయవాలు అంటే ఆపరేషన్ చేసి ఏళ్ళు కాళ్ళు ఏమైనా కావచ్చు, ఈ సంబంధించిన wastage అంతా ఒక రూమ్లో వేయాలి. ఇంకొక రూమ్లో మెడికల్కు సంబంధించిన ఉంటే అవి wastage ఒక సైడ్ వేయాలి. ఇవన్నీ కూడా రకరకాల కవర్లలో ప్యాక్ చేసి నీట్గా తీసుకుపోయి అవన్నీ కూడా ఒకచోట డంప్ అక్కడ తరలించి అక్కడ బయోమెడికల్ wastage మరి అక్కడ ఏ విధంగా చేస్తున్నారనేది అది కూడా పరిశీలించాలి. దానికి సపరేట్గా ఒక ఏజెన్సీ ఉంది. ఒక్కొక్క హాస్పిటల్ నుంచి ఇంతని తీసుకుంటారు. గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్ నుంచి నెలకు లక్షల రూపాయలు డ్రా చేస్తున్నట్లుగా మనకున్న సమాచారం. దీనికి నెలకు ఎంత ఇస్తున్నారు బయోమెడికల్ wastage, వీరు ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు అనేది ఇక్కడ పరిశీలించడానికి వస్తే మాత్రం మొత్తం అన్నీ కూడా ఒకే డంప్ యార్డ్లో ఉన్నాయి. ఈ రూములు తెరుచుకోలేని పరిస్థితి. ఈ రూముకు సంబంధించిన వాళ్ళు కూడా ఇంతవరకు ఎవరు రాలేదు. దీన్ని తెరిచి చూస్తే నిజంగా దాంట్లో బయోమెడికల్ wastage వేస్తున్నారా లేదా ఊరికే చూడ్డానికి మాత్రమే ఆ రూములు పెట్టారా అనేది మరి పరిశీలన చేద్దాం. వాళ్ళని కూడా పిలిపిద్దాం, బయోమెడికల్ ఏజెన్సీ వాళ్ళని. ఇక్కడ జనరల్ ఏదైతే చెత్త చెదారము మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళు కూడా అన్నీ కలిపి వేస్తున్నారు. అది కూడా అనంతపురం డంప్ యార్డ్లో వేస్తున్నారు. ఆ డంప్ యార్డ్ల కుక్కలు పందులు వివిధ రకాలుగా పీక్కొచ్చి వీధుల్లోకి తీసుకుపోయి మానవ అవయవాలు తీసుకుపోతుంటాయి. ఎంత డేంజరో ఎంత ప్రాణాపాయమో ఒకసారి మీరు ఆలోచించాలి. దీనిపైన వివరణ అడుగుదాం, ఏం చెప్తారో చూద్దాం. శానిటేషన్కు సంబంధించి ఒక ఏజెన్సీ సపరేట్ ఉంది, బయోమెడికల్ వేస్టేజ్కు సంబంధించిన ఒక ఏజెన్సీ ఉంది. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే బయోమెడికల్ wastage, ఈ జనరల్ చెత్త చెదారం అంటే వీళ్ళు ఏదైతే శానిటేషన్ అని చెప్తున్నారో అదంతా కలగాపులగంగా ఒకే చోటే డంప్ యార్డ్లో గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న పరిస్థితి. అది కూడా వీళ్ళకు లైవ్లో చూపించాను. మరి దానిపైన సరే ఎక్కడైనా కలిసి ఉంటుంది అంటారు, కలిస్తే 1, 2 ఉంటాయి. కానీ టన్నులు టన్నులు wastage, బయోమెడికల్ wastage ఉండదు. జనరల్ చెత్త అక్కడే ఉంది, బయోమెడికల్ అక్కడే ఉంది. దీనిపైన ఈ మీ పేరేమి?
సూపర్వైజర్ రామచంద్ర.
సూపర్వైజర్. మరి ఎందుకు అదంతా కలుస్తుంది అట్లా?
అది సెగ్రిగేషన్ లేక వస్తుంది. దాన్ని మేము డివైడ్ చేసి కవర్లో ఏ కవర్లోకి ఆ కవర్లోకి వేసేసి మేము డివైడ్ చేసి పక్క పెట్టేస్తాము.
మరి అక్కడ కవర్లు లేవు, డివైడ్ చేసిలేదు, ఆల్రెడీ ట్రాక్టర్కి ఎత్తినారు కదా.
ఆయన చేతిలో పట్టుకండి కదా, అవే కవర్లకి మేము ప్యాక్ చేసేస్తాం.
కాదు సార్, ట్రాక్టర్లు ఎందుకు ఎత్తినారని అవయవాలన్నీ?
కొన్ని ఆడ వేసుకోవడానికి ఇబ్బందిగా ఉందని టాటర్లో వేసి అలాగే ప్యాక్ చేసి పక్క పెట్టేస్తాము.
అవన్నీ డంప్ యార్డ్లో వేస్తాం అంటున్నారు కదా అవన్నీ.
ఓన్లీ చెత్త మాత్రమే వేస్తాం, ఓన్లీ జనరల్ వేస్ట్ మాత్రమే.
ఆ చెత్తతో పాటు మానవ అవయవాలు కూడా ఉన్నాయి. నేను లైవ్లో చూపించాను, చూశారు కూడా.
ఇంకా చేయలేదు,
అవన్నీ డంప్ యార్డ్లోనూ ఉన్నాయి, ఆ డంప్ యార్డ్లోనూ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఇంకేం కావాలి
ఇంకా మేము సెగ్రిగేషన్ చేయలేదు. చేసింటే
అంటే మరి సెగ్రిగేషన్ చేసిన తర్వాత మరి డంప్ యార్డ్లకి ఎట్లా పోయినాయి అవి?
డంప్ వాటిలాగే మా హాస్పిటల్ ఒకటే కాదు కదా, అలాగే మా హాస్పిటల్ ఒకటే కాదు కదా, ప్రైవేట్ హాస్పిటల్స్ ఉంటాయి, మున్సిపాలిటీ నుంచి చాలా వస్తూ ఉంటాయి, ప్రతి ఒక్కటి మిక్సింగ్ అవుతుంది.
నేను చూపిస్తాను. సరే, మీ హాస్పిటల్ ఎక్కడేస్తున్నారని నేను చూస్తే మీ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించినవి కూడా డంప్ యార్డ్లోకే పోతున్నాయి. దాని మిక్స్ ఎవిడెన్స్
మిక్సింగ్ అయితే మేము ఏదో ఒకటో రెండో ఎక్కడో మిక్స్ ఉంటుంది తప్ప మొత్తం అయితే వేయం మేము.
అంటే ఒకటో రెండో కాదు, అక్కడ గుట్టలు గుట్టలు ఉన్నాయి.
మేము లోడ్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చి ఒకసారి చూసుకోండి.
సరే, నేను ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర 10 రోజుల నుంచి ఫాలో అవుతున్నా. నేను అన్ని వీడియోలు ఉన్నాయి నా దగ్గర, మొత్తం తీసుకున్నా. అవి ఎక్కడికి పోతున్నా ఏమనేది మొత్తం సమాచారం నా దగ్గర ఉంది. మీరు ఎవ్వరు కూడా ఎక్కడికి పోతున్నాయని తప్పించుకోవడానికి వీలు లేకుండా వీడియోలు తీశాను నేను.
ఖచ్చితంగా వీడియోలు ఉంటే ఖచ్చితంగా మంది
ఖచ్చితంగా ఉన్నాయి. మరి మీరు శానిటేషన్ పైన ఎటువంటి దృష్టి పెట్టారనేది మీ ఏజెన్సీ పేరు ఏం పేరు, ఎవరిది అది?
ఏవన్ స్పెషాలిటీ వాళ్ళు ముంబై వాళ్ళు.
ఇది ఎరుపుగా ఉంది ఏదో అనుకుండేరు, ఇది బ్లడ్. ఒకసారి తుడిచి కూడా చూపిస్తాను నేను, చూడండి. ఇది ఏదో అని నేను కూడా గమనించకుండా చూశాను. ఇది గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న పరిస్థితి. అంటే శానిటేషనే వీక్ అనుకుంటే రక్తం కూడా ఎక్కడ పడితే అక్కడ పడుతున్నారంటే మరి శానిటేషన్ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది చూడాలి. మరి లేబర్ వార్డులో ఉన్నాం. లేబర్ వార్డు, ఆపరేషన్ థియేటర్, అంటే ఇది గైనిక్ వార్డో మరి సిజరిన్ ఆపరేషన్లు చేస్తారో నాకు తెలియదు. కానీ దీంట్లో బయో wastage, దీంట్లో ఏవేవి బాక్సుల్లో ఏం వేస్తారు ఒకసారి తీసుకురండి అంటే మనము ఆపరేషన్ థియేటర్ లేకపోతే బాగుండేది. ఎందుకంటే ఇందాక డంప్ యార్డ్ దగ్గరికి పోయి వచ్చాం, మన చుట్టూ కూడా ఇన్ఫెక్షన్ చేరుకొని ఉంటాయి క్రిములన్నీ. అందుకని మనం ఆపరేషన్ థియేటర్ లేకపోతే పేషెంట్లకు ప్రమాదం జరుగుతుందని ఆ బాక్సులు ఇక్కడికి తీసుకురామని చెప్పాము. కనీసం 15 మినిట్స్ అయింది. ఎందుకంటే ఒకే బాక్సులకు అన్నీ వేసింటారు, దాన్ని డివైడ్ చేసుకోవడానికి వాళ్ళకి టైం పడుతుంది. మనం లోపలికి పోలేం, డైరెక్ట్ పోవడం కూడా పద్ధతి కాదు. పోతే పేషెంట్లకి ఇన్ఫెక్షన్ అవుతుంది. కనీస జ్ఞానంతో వ్యవహరించాలి. మరి దాన్ని తీసుకురామని పంపించిన వాళ్ళు ఇంతవరకు లోపలికి వెళ్ళారు కానీ రాలేదు. ఇది మన అనంతపురం సర్వజన ఆసుపత్రిలో సర్వసాధారణంగా జరుగుతున్న విషయాలు.
చూడండి ప్రజలారా, ఇది ఒక బాక్స్, ఇంకొక బాక్స్లో ఏమి లేవు. అంటే దాంట్లో అది మార్చుకొని తీసుకొచ్చినారు మేడం, దాంట్లో కూడా బ్లడ్ ఉంది. మరి దీంట్లో ఇదెందుకు ఖాళీ ఉంది?
బెటాడిన్
మరి బెటాడిన్ అన్ని ఎక్కడ పోయినాయి మేడం అవి ఖాళీ? మొత్తం 3 బాక్సులు ఉండాలి కదా, ఉండేది రెండే ఉన్నాయి, దాంట్లో ఒకటేమో ఫుల్ ఉంది. ఇది ఎక్కడ పడేస్తున్నారు మీరు?
డంపు దగ్గర ఒక రూమ్ ఉంది సార్.
సరే, ఇప్పుడు ఎట్లా పడేస్తారో ఒకసారి చూద్దాం, తీసుకొని రండి. ఎవరినో పంపించు, అది ఎక్కడ పడేస్తున్నారో నాకు కావాలి.
డంపు దగ్గర
డంపు దగ్గర ఎవరినో పంపించండి, ఎక్కడ పడేస్తారో పారేయమనల్లా. ఇప్పుడు ఇది ఎక్కడ కుక్కలు తీసుకుపోతున్నాయి. ఇవి ఏం అవయవాలమ్మా అవి? పిండమా అంటే మాయ.
లేదండి సార్.
ఇప్పుడు లేడీస్ కాన్పు అయినప్పుడు మాయ అంటారు, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? ప్లెజెండర్. యా, ఆ మాయ ఎక్కడ పడేస్తున్నారు? ఈమెమో డంప్ యార్డ్ అంటుంది, అక్కడ రూములు మాత్రం తాళాలు వేస్తున్నాయి. నిజంగా ఈ బయో wastage ఆ రూమ్లో పడేస్తున్నారో లేదో ఒకసారి చూద్దాం, అక్కడికే వెళ్ళి పరిశీలన చేద్దాం. ట్రాక్టర్లో దాంట్లోకి వేస్తారు.
అవును సార్.
ఆ 3 బాక్సులు కింద చూస్తాం ఒకసారి. జాగ్రత్త. మళ్ళీ ఏం లేవే దాంట్లో, ఖాళీగా ఉన్నాయి.
తీసుకుంటారు సార్ వాళ్ళు వచ్చి
ఈరోజు పొద్దున్న నుంచి రాదు అసలు, ఈడే ఉన్నాను.
తీసుకుపోతారు సార్.
ఇది ఓపెన్ చేసినారు,
అవి ఎవరు వేసినారో తెలియదు సార్ మనకి.
దాంట్లో ఏమేస్తారు?
దాంట్లో మామూలుగా అయితే ప్లాస్టిక్ అవన్నీ వేయాలని వేసినారు సార్.
మరి ఏం వేయలేదు, దాంట్లో ఖాళీగా ఉన్నాయి.
అది ఏమో తెలియదు సార్ నాకైతే.
ఎందుకు ఎప్పటి నుంచి ఖాళీగా ఉన్నాయి?
అవి మామూలుగా వేస్తాండ్రు సార్, ఇప్పుడు ఎవరో బీగాలు వేసినారు.
ఇప్పుడు కాదు, చాలా నెలల నుంచి వేయలే.
అవునా సార్? మళ్ళీ ఏమో సార్ తెలియదు సార్ నాకు అది.
అన్నీ ఒకే రూమ్లో వేస్తున్నారు అంతే కదా?
ప్లెజెంట్లు ఒకటి అక్కడ వేస్తారు సార్.
అంతే. మిగతా అవయవాలు
మిగతాటివన్నీ అక్కడ ఏరేస్తారు సార్. ఏరేస్తే ఏరేస్తారు సార్.
దాంట్లోకి డంప్ యార్డ్లోకి,
ఏరేసి వాళ్ళు కనుపోతారు సార్.
డంప్ యార్డ్లో. హాస్పిటల్స్లో ఆపరేషన్ చేసినటివి బయో మెడికల్ బయో wastage అంతా కూడా ఇక్కడికే వస్తుంది, ఈ డంపులోనే వేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం కుక్కలు, కాకులు, ఆవులు ఇవన్నీ కూడా. ఈ కాకులన్నీ ఎందుకు తిరుగుతున్నాయి అనుకుంటున్నారు? అక్కడ మానవ శరీరాల కోసం కొన్ని చికెన్ ముక్కలు, లేకపోతే పశువులు కలేబరాలు, ఇవన్నీ కూడా 1, 2 అని కాదు, ఎన్నోసార్లు ఇంతకు గతంలో ఈ మధ్యన రాలేదని ఇక్కడ కొంతమంది ఈ ప్లాస్టిక్ అది ఇది ఏరుకునే వాళ్ళు ఇక్కడ కొంతమంది చెప్తున్నారు. గతంలో సార్ శరీర భాగాలే కాదు, చిన్న పిల్లలు కూడా వచ్చేవాళ్ళు. దానిలో బట్ట కట్టి అంటే క్లాతుల్లో వేసి సంచుల్లో వేసి వచ్చేవాళ్ళు. అవన్నీ ఆ అమానవీయ సంఘటనలు చూడలేక మేమే పూడ్చిపెట్టే వాళ్ళము అని చెప్తున్నారు. కానీ ఈ మధ్య అలా రాలేదు. కానీ పార్ట్ పార్ట్లు కాళ్ళు, చేతులు, వేళ్ళు, వివిధ రకాల భాగాలు, మానవ శరీర భాగాలన్నీ కూడా ఇక్కడికి వచ్చి చేరుతున్నాయని వాళ్ళు కూడా చెప్తున్నారు. పాపం వారు ఏదో దొరుకుతాయి అన్న ఆశతో ఈ డంప్ యార్డ్లో వెతుకులాట మొదలు పెడుతున్నారు. ఇదే డంప్ యార్డ్లో ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళని కూడా చూస్తున్నాం. ఇక్కడ డంప్ యార్డ్లో వీళ్ళన్నీ కూడా వివిధ రకాలు, ఒకటని కాదు, ఇవి దొరకవు అనుకోకుండా దొరుకుతున్నాయి. ఇంకా అందులో బ్రహ్మాండంగా దొరుకుతున్నాయి. ఏ పార్ట్ కావాలన్నా కూడా ఇక్కడ డంప్ యార్డుకి వస్తే ఆ పార్ట్ దొరుకుతుంది అనే చెప్పొచ్చు. డంప్ యార్డు పైకి వివిధ హాస్పిటల్స్, అనంతపురం నగరంలో ఉన్న అన్ని ప్రైవేట్ హాస్పిటల్ నుంచి ఈవెన్ ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గర ఏదైనా చిన్న శరీర భాగాలు కోసివేసినా లేదా జనరల్ సర్జన్స్ ఆపరేషన్లు చేసినట్టువైనా కూడా ప్రతిదీ మున్సిపల్ చెత్త బండిలో వేయడము, ఆ చెత్త అంతా తీసుకొచ్చి ఈ డంప్ యార్డ్లో వేయడము. నిజంగా ఈ వాసనకి తట్టుకోలేకపోతున్నాం. అయినా కూడా ప్రజలకు చూపించడం కోసం ఎంతో సాహసంతో ఈ డంప్ యార్డ్లు వస్తున్నాం. ఇక్కడ చూస్తున్నాం గుట్టలు గుట్టలు కలేబరాలు, the medical ఈ యార్డ్లో. ఇక్కడ చూస్తున్నాం మనం టాబ్లెట్స్ గుట్టలు గుట్టలుగా టాబ్లెట్స్, మెడికల్ ఎక్విప్మెంట్స్, సిరప్స్, ఒకటేంటి గుట్టలు గుట్టలు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తూనే ఉండండి. ఇంకా ఎన్ని మానవ శరీరాలు, ఎన్నో కాల్చిన సంఘటనలు, ఇవన్నీ కూడా ఇవేమంటారు, ఇవన్నీ మెడికల్ సంబంధించినవి. ఇవేమంటారో కూడా నాకు తెలియదు. ఇవన్నీ కూడా మెడికల్ సంబంధించినవి. The expire అయిపోయిన డ్రగ్స్ ఇవన్నీ మరి గవర్నమెంట్ హాస్పిటల్కి చూడండి ఒకసారి. కానీ ప్రజలకు ఇవన్నీ ఇంజక్షన్లు. ఎస్ ప్రజలారా ఒకసారి ఇవి చూపిస్తాను. ఎస్, ఇంజక్షన్లు ఇవన్నీ కూడా, ఎందుకంటే ప్రజలకు తెలియాలి. చూడండి, ఇవన్నీ ఇంజక్షన్లే, ఒకటి కాదు టాబ్లెట్లు కూడా. ఇది మన డంప్ యార్డ్ పరిస్థితి. ఇంకా మానవ కోసం అక్కడ చూస్తున్నాం కుక్కలు, కుక్కలు చూడండి. ఇక్కడ చూడు, ఇది కుక్క. ఎక్కడైతే శరీర భాగాలు కానీ చికెన్ ముక్కలు కానీ ఏమున్నాయి కుక్కలన్నీ కూడా ఇక్కడే చూడండి. గ్రామ సింహాలన్నీ చూడు ఎట్లున్నాయో. ఇవన్నీ ఇక్కడ వచ్చి మానవ శరీర భాగాలు అన్నీ తిని దీనికి ఒక రకమైన వైరస్ సోకి దానిలకు పిచ్చి పట్టి ఆ కుక్కలు చిన్నపిల్లలనో లేకపోతే వృద్ధులనో లేకపోతే మనుషులను కరిసి ఆ తర్వాత వారికి వచ్చే వ్యాధులు ఏ విధంగా ఉంటాయనేది మనందరికీ తెలుసు. ఇది అనంతపురం నగర పాలక సంస్థ దుస్థితి. అలాగే ప్రభుత్వ సర్వజన హాస్పిటల్ ఇందాక అక్కడ చూపిస్తున్నాం మనం, అవన్నీ కూడా మెడికల్ ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో bio wastage, medical bio wastage అంతా కూడా అనంతపురం డంప్ యార్డ్లో ప్రత్యక్షమవుతోంది. ఇదే నిదర్శనం, మనం కళ్ళకు కట్టినట్లు చూపిస్తున్నాం. మెడికల్ ఇవన్నీ కాలుకుంటా కాలుకుంటా ఇవన్నీ గుట్టలుగా వస్తుంటే ఈ గాలి పీల్చి ఈ చుట్టుపక్కల ప్రజలకు ఏ విధమైన రోగాలు వస్తాయనేది మీరే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడ చూస్తున్నాం లక్షల రూపాయలు మందులు, టాబ్లెట్లే కాదు సిరప్లు, మందులు, రకరకాలవన్నీ ఇవన్నీ బాక్సులు బాక్సులు. ఇవి కనీసం సీలు కూడా వీకలేవి. కానీ పేద ప్రజలకు ఇస్తే ఎంత బాగుంటుంది చూడండి ప్రజలారా. సీలు కూడా వీకలేదు, ఇవన్నీ సీలు కూడా పీకకుండా ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్లు. చూడండి చూడండి ప్రజలారా, కోట్ల రూపాయలు ప్రజాధనం నిరుపయోగం. ఎక్కడ బయో wastage ఎక్కడ వేస్తున్నారు? డంప్ యార్డ్లో వేస్తున్నారు. అనంతపురం సర్వజన ఆసుపత్రిలో డంప్ యార్డ్ అంటూ ఒకటి పెట్టారు ఇక్కడ. అంటే చెత్త చెదారం వేయడానికి, అంటే శానిటేషన్ వాళ్ళు మాత్రం జనరల్గా ఉన్న చెత్త అంతా ఎత్తడానికి ఒక డంప్ యార్డ్ పెట్టారు. కానీ మెడికల్ బయో వేస్టేజ్కు 4 రూములు ఉన్నాయి. అంటే ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కటి దానికి సంబంధించిన అవయవాలు, మానవ అవయవాలు ఒక పక్కన, మెడికల్ wastage ఒక పక్కన, ఇలాంటివన్నీ పెట్టడానికి 4 రూములు ఉన్నాయి. కానీ 3 రూములకు తాళాలు వేశారు. ఒక రూమ్ కూడా లాక్ లేదు. అది కూడా మీడియా వెళ్ళి ప్రశ్నిస్తే అక్కడికి ఒక లేబర్ వార్డు నుంచి శానిటేషన్ వర్కర్ ఒక ఆమె వెళ్ళి అక్కడ మాత్రం పెట్టారు. అక్కడ కుక్కలు కూడా తీసుకెళ్ళి బజార్లో ఆ మానవ అవయవాలన్నీ కూడా బజార్లో కుక్కలు తింటున్నాయి, ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నాయి. అలాగే డంప్ యార్డ్లో మొత్తం మెడికల్ బయో వేస్టేజ్తో పాటు చెత్త చెదారంతో పాటు మొత్తం అన్ని హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో బట్టలు, మెడికల్స్ ఎక్విప్మెంట్స్, సెలైన్ బాటిల్స్, వైర్లు, ఈవెన్ ఏదైనా భోజనంతో సహా అక్కడ దర్శనమిస్తున్నాయి. అవన్నీ ఒకే ట్రాక్టర్లోకి ఎత్తి అనంతపురం మున్సిపల్ డంప్ యార్డ్లోకి తోలుతున్నారు. దీనిపైన పర్యవేక్షణ లోపం అయితే ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. దీనిపైన సూపరింటెండెంట్ గారు ఏం చెప్తారు అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు మా నోటీస్కి వచ్చినటువంటి ఈ విషయాన్ని చాలా తీవ్రంగా తీసుకోవటం అనేటువంటి జరుగుతుంది. దీనికి బాధ్యులైనటువంటి నర్సింగ్ వాళ్ళకి, A1 sanitation వాళ్ళకి చట్టపరమైన షోకాజ్ నోటీస్ ఇచ్చి వాళ్ళ మీద డిసిప్లిన్ యాక్షన్ తీసుకుని ఒక రెండు ఈ సోమవారం లోపల ఈ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేస్తాం.
భవిష్యత్తులో ఇలాంటి ప్రాబ్లం పునరావృతం కాకుండా గట్టి చర్యలు అయితే తీసుకుంటాము అంటున్నారు government general hospital superintendent Venkateswararao గారు. కెమెరా విశ్వంతో BH Reddy, Anantapuram government hospital.